మంత్రి లోకేష్ పై మాజీ మంత్రి AmbatiRambabu విమర్శలు చేశారు. లోకేష్ రెడ్ బుక్ కు, అరెస్ట్లకు భయపడే వాళ్ళు ఎవరూ లేరన్నారు. అప్పుడు మీ నాన్నను అరెస్ట్ చేశారని ఇప్పుడు మా వాళ్ళని అరెస్ట్ చేస్తారా? లోకేష్ కు ప్రతిఫలం అనుభవించక తప్పదన్నారు AmbatiRambabu.
53 రోజుల తర్వాత బెయిల్ వచ్చింది. అందువల్ల ఇవాళ కనపడ్డోనల్లా జైల్లో పెడతాను, జోగి రమేష్ని జైల్లో పెడతాను, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని జైల్లో పెడతాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని నాయకుల్ని అందరిలో జైల్లో పెడతాను. పెట్టుకో, ఏమైంది జైల్లో పెడితే? చచ్చిపోతామండి జైల్లో. జైల్లో పెడితే రామా బయటికి? మీ నాన్న రాలేదా? జగన్మోహన్ రెడ్డి రాలేదా? ఏంటి ఇవన్నీ మాకేం కొత్త కాదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. నువ్వు జైల్లో పెడితేనో, నువ్వు కేసులు పెడితేనో, నువ్వు సవాళ్ళు చేస్తేనో, నువ్వు రెడ్ బుక్లు చేస్తేనో ఎవ్వడు భయపడడు, భయపడటానికి సిద్ధంగా లేము. దీని ప్రతిఫలం అనుభవించటానికి నువ్వు సిద్ధంగా ఉండు. పిల్ల లోకేష్, నీవు పిల్లోడివి, నీకు తెలియదు.